Welcome to S N channel. Andhra Pradesh ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సచివాలయ ఉద్యోగుల హేతుబద్ధీకరణ, మూడు విభాగాలుగా వర్గీకరణ, మల్టీపర్పస్, టెక్నికల్, ఆస్పిరేషనల్, ఫంక్షనల్గా విభజన, జనాభా ఆధారంగా ఉద్యోగుల కేటాయింపు. గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులను ప్రభుత్వం హేతుబద్ధీకరించి మూడు విభాగాలుగా చేయనుంది. మల్టీపర్పస్ ఫంక్షనల్గా, టెక్నికల్, ఆస్పిరేషనల్గా, ఫంక్షనల్గా విభజించి జనాభా ఆధారంగా సచివాలయాలకు వారిని కేటాయించనుంది. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల అమలుకు, ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు ఆధునిక సాంకేతికతను సచివాలయాలకు అనుసంధానించనుంది. ఆస్పిరేషనల్, ఫంక్షనల్ ఇందులో క్రియాశీలకంగా వ్యవహరించనున్నారు. రాష్ట్రంలో పదిహేను వేల నాలుగు గ్రామ, వార్డు సచివాలయాల్లో ఒక లక్ష ఇరవై ఏడు వేలకు పైగా ఉన్న ఉద్యోగులలో బాధ్యత నిర్వహణ, ఇతర పాలన వ్యవహారాల్లో గందరగోళం పరిస్థితుల నేపథ్యంలో ఈ వ్యవస్థపై సరైన మార్గంలో పెట్టేందుకు ఉద్దేశించిన ప్రతిపాదనను మంత్రివర్గ సమావేశం ఆమోదించింది. మిగులు ఉద్యోగుల నుంచి ఆస్పిరేషన్ ఫంక్షనల్ సచివాలయంలో కేటాయింపుల తర్వాత మిగిలిన ఉద్యోగుల నుంచి ఆస్పిరేషన్ ఫంక్షనల్గా ఎంపిక చేసి వీరి ద్వారా ఇంటర్నెట్ ఆఫ్ ఆఫ్ థింగ్, కృత్రిమ మేధ, మిషన్ లెర్నింగ్ వంటి అధునాతన సాంకేతికతను ప్రజల్లోకి తీసుకెళ్లనున్నారు. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమంలో సాంకేతికతను అనుసరించడంతో వీరిని ఉపయోగించనున్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.